మనం ఈరోజు నల్లగొండ జిల్లాలో ధర్మయుద్ధ సభ చేయబోతున్నాం, ప్రారంభించుకుంటున్నాం. ఈ బీసీఎస్సీ ఎస్టీ జేఏసీ ఎందుకు ఏర్పడ్డది, ఎందుకు ఈ ధర్మయుద్ధ సభ నిర్వర్తించుకుంటున్నాము? ఈ తెలంగాణలో డెబ్బై ఏళ్ల నుంచి ప్రపంచంలో అన్నిటికీ అధికంగా ఉంటుంది. అందుకోసమే ఈ తెలంగాణ గడ్డ మీద మనము ఈ బీసీఎస్సీ జేఏసీ ఏర్పడ్డది. ఎందుకంటే ఇంత ముందుకు జరిగిన ఏ పోరాటాలైనా కావచ్చు, అది మన శ్రమను దోచుకున్నాయే తప్ప మనం ఫలితాన్ని అందించలేదు. ఈ బీసీఎస్సీ జేఏసీ తొంభై శాతం ప్రజలకి ఫలితాన్ని అందించడానికే ఈ బీసీఎస్సీ జేఏసీ ఏర్పడ్డది. మొట్టమొదటిసారిగా ఈ అణగారిన వర్గాల సమాజానికి చైతన్యం కల్పిస్తూ వేల కిలోమీటర్ల పాదయాత్రలు చేస్తూ, అదేవిధంగా ఓటు చైతన్యాన్ని కలిగిస్తూ మన సాంస్కృతిక విధానాన్ని తెలియజేసి ఒక్కొక్క వ్యక్తి ఒక్కొక్క వ్యక్తినిగా ఓటు చైతన్య దిశగా మలిచి మార్చి ముప్పై ఒకటిన సుందరయ్య విజ్ఞాన కేంద్రంలో వేల మంది విద్యార్థులతో, మేధావులతో అందరి సమక్షంలో ఈ బీసీఎస్సీ జేఏసీని ప్రొఫెసర్స్, మేధావుల అందరి సమక్షంలో మనం ఈ వేదికను ఏర్పాటు చేసుకున్నాము. ఈ వేదికను ఏర్పాటు చేసుకొని ముప్పై మూడు జిల్లాలుగా ఈ బీసీఎస్సీ జేఏసీని గ్రామ గ్రామానగా పరిచయం చేస్తూ ఆవిర్భావ సభలు నిర్వర్తించుకుంటూ మళ్ళీ ఇదే నల్లగొండ మీద కూడా ఆవిర్భావ సదస్సు నిర్వర్తించుకున్నాము. మళ్ళీ నల్లగొండలో ధర్మయుద్ధ సభ ఈరోజు మనం నిర్వర్తించుకుంటున్నాము. ఎందుకంటే ఇప్పుడు ప్రజెంట్ జరుగుతున్న ఎలక్షన్స్ ఏమైనా కూడా ఈ దోపిడీ కులాలే మళ్ళీ ఇదే వాదాన్ని కూడా దోపిడీ కులాల నుంచి వచ్చిన ఒక చెంచాలు కావచ్చు, దోపిడీ కులాలే నడిపిస్తున్న వేదికలు కావచ్చు. కాబట్టి వాటికి ధీటుగానే మనం ఈ రోజు ఇక్కడ ధర్మయుద్ధ సభను నిర్వర్తించుకుంటున్నాము. ఈ ధర్మయుద్ధ సభకు మనము ముఖ్య అతిథులుగా విచ్చేసిన డాక్టర్ విశారదన్ మహారాజ్ గారు, బీసీఎస్సీ ఎస్టీ జేఏసీ రాష్ట్ర కన్వీనర్ గారు వచ్చారు. అదేవిధంగా Balagoni Balaraju Goud, B C political front అధ్యక్షులు మరియు తెలంగాణ విఠల్ సీనియర్ జర్నలిస్ట్ అన్నగారు, ప్రొఫెసర్ నాగం కుమారస్వామి సార్ పాలమూరు యూనివర్సిటీ నుంచి, అదేవిధంగా ఐలి వెంకన్న గారు బీసీ పొలిటికల్ ఫ్రంట్ మెంబర్ గారు, వీళ్ళంతా కూడా ఈ ధర్మయుద్ధ సభకు రావడం జరిగింది. ఈ ఉమ్మడి నల్లగొండ జిల్లాలో ఈ ధర్మయుద్ధ సభ ఇక్కడి నుంచే మనం అంతిమంగా కూడా ఒక పోరాటం చేయబోతున్నాం. కాబట్టి ప్రతి ఒక్కరము కూడా ఈ సభ సక్సెస్ చేసే వరకు చేయాలని కోరుకుంటూ మరొకసారి వర్ధిల్లాలి బీసీ ఎస్సీ ఎస్టీల ఐక్యత, వర్ధిల్లాలి బీసీ ఎస్సీ ఎస్టీల ఐక్యత. ఈ సమావేశాన్ని బీసీ ఎస్సీ ఎస్టీ నల్లగొండ జిల్లా కన్వీనర్ నెల్లికంటి రాఘవేంద్ర యాదవ్ గారు కొనసాగించాలని తెలియజేస్తూ ఆహ్వానిస్తూ.
ధన్యవాదాలు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చిన డాక్టర్ విశారదన్ మహారాజ్ గారికి మరియు బాలగుని బాలరాజు గౌడ్ గారికి మరియు తెలంగాణ విఠల్ గారికి, నాగం కుమారస్వామి గారికి, ఆయిలు వెంకన్న గారికి, వెంకన్న గౌడ్ గారికి మరియు జేఏసీ నాయకులకు, వచ్చిన మేధావులకు, విద్యావంతులందరికీ స్వాగతం, సుస్వాగతం. ఈ వేదికపైకి డాక్టర్ విశారదన్ మహారాజు గారిని రావాలని ఆహ్వానిస్తూ ఉన్నాం. అదేవిధంగా బీసీ పొలిటికల్ ఫ్రంట్ అధ్యక్షులు బాలరాజు గౌడ్ని రావాల్సిందిగా ఆహ్వానిస్తూ ఉన్నాం. తెలంగాణ విఠల్ స్వామి పొలిటికల్ పర్సన్ పైకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. ఆయిల్ వెంకన్న గౌడ్ని వేదిక పైకి రావాల్సిందిగా ఆహ్వానిస్తూ ఉన్నాం. గౌడ్ గారిని వేదికపై ఉన్న ముఖ్య అతిథులకి జేఏసీ కండలు వేయాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. అడవులు వేయండి.
ఎస్ దుర్గయ్య గౌడ్ రాష్ట్ర vice chairman B C political front వేదికపైకి రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. స్వాగతం, సుస్వాగతం. అంబల్లపిల్ల నారాయణ గౌడ్ వేదికపైకి రావాల్సిందిగా అంబాల నారాయణ గౌడ్ వేదికపైకి రావాల్సిందిగా స్వాగతం పలుకుతా ఉన్నాం. ఎలికటి విజయ్ కుమార్ గౌడ్ వేదికపైకి రావాల్సిందిగా స్వాగతం, సుస్వాగతం. పందుల సైదులు తెలంగాణ విద్యావంతుల వేదిక రాష్ట్ర ప్రధాన కార్యదర్శిని స్టేజ్ వేదికపైకి రావాల్సిందిగా విజ్ఞప్తి. దుండిగామ కిరణ్ కుమార్ డికేఆర్ ఫౌండేషన్ వేదికపైకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. మేదల ఆంజనేయులు యాదవ్ యాదవ్ హక్కుల పోరాట సమితి జిల్లా అధ్యక్షులు వేదికపైకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. గంజం ధనంజయ గారిని వేదికపైకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. మేకల యాదన్న యాదన్న యాదవ్ జిల్లా యాదవ సంఘ నాయకులు పైకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. వ్యవస్థాపకులు ఫౌండేషన్ చైర్మన్ వేదికపైకి రావాల్సిందిగా విజ్ఞప్తి. సింగం రామ్మోహన్ గంగపుత్ర, దుర్గ లక్ష్మీనారాయణ బీసీ జాతీయ సంఘం నల్గొండ జిల్లా అధ్యక్షులు.
జై భీమ్, జై భీమ్, జై బీసీ. వర్ధిల్లాలి బీసీ ఎస్సీ ఎస్టీ జేఏసీ, వర్ధిల్లాలి బీసీ ఎస్సీ ఎస్టీ జేఏసీ.
వర్ధిల్లాలి తొంభై శాతం వర్గాల ప్రజల ఐక్యత, వర్ధిల్లాలి తొంభై శాతం ప్రజల ఐక్యత, వర్ధిల్లాలి భారత రాజ్యాంగం, వర్ధిల్లాలి భారత రాజ్యాంగం. నేటి నల్గొండ జిల్లా టౌన్లో జరుగుతున్నటువంటి బీసీ ఎస్సీ ఎస్టీల ఆత్మగౌరవ అధికారం సాధించుకోవాలనే లక్ష్యంగా ధర్మయుద్ధ సభ జేఏసీ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న ఈ సందర్భంగా ఈ వేదిక మీద కూర్చున్నటువంటి గౌరవ అతిథులందరినీ ఆహ్వానిస్తూ, అదేవిధంగా వేదికపైకి రావాల్సిన మిగతా నాయకత్వాన్ని ఆహ్వానిస్తా ఉన్నాం. నేటి సమావేశ ఆహ్వాన కమిటీ చైర్మన్ సింగం రామ్మోహన్ గారికి, అదేవిధంగా దుగిడి లక్ష్మీనారాయణ బీసీ జాతీయ సంఘం నల్గొండ జిల్లా అధ్యక్షుల వారిని ఆహ్వానిస్తా ఉన్నాం. అదేవిధంగా గంటబోతు వెంకటాచారి బీసీ విశ్వకర్మ సంఘం నాయకుల్ని వేదిక మీదకి సాదరంగా ఆహ్వానిస్తా ఉన్నాం. అదేవిధంగా ప్రసన్న కుమార్ గారు బీసీ జేఏసీ కన్వీనర్ గారిని ఆహ్వానిస్తా ఉన్నాం. ఖమ్మం జిల్లా B C S C S T J A C coordinator గౌరవ రాంబాబు గారిని వేదిక మీదకి రావాల్సిందిగా ఆహ్వానిస్తా ఉన్నాం. అదేవిధంగా నేతల ఆంజనేయులు యాదవ్ గారు జాతీయ యాదవుల హక్కుల పోరాట సమితి, అదేవిధంగా గంగోజు విజయ్ బీసీ రాజ్యాధికార సమితి అధ్యక్షుల వారిని గౌరవంగా ఆహ్వానిస్తా ఉన్నాం. గుడిచెరువు వెంకన్న బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షులు వేదిక మీదకి రావాల్సిందిగా ఆహ్వానిస్తా ఉన్నాం. చిలక రాజు సురేష్ కుమార్ రజక తెలంగాణ బీసీ అధ్యక్షులు వేదిక మీదకి రావాల్సిందిగా ఆహ్వానిస్తా ఉన్నాం. అనిల్ యాదవ్ గారిని ఏకే ఫౌండేషన్ ఆలియా నివాసి నాయకుల్ని వేదిక మీదకి ఆహ్వానిస్తా ఉన్నాం. ఇటికాల శ్రీకాంత్ నాయ బ్రాహ్మణ దుర్గం మార్గం సతీష్ కుమార్ బీసీ రాజ్యాధికార సమితి వర్కింగ్ ప్రెసిడెంట్ గారిని వేదిక మీదకి ఆహ్వానిస్తా ఉన్నాం. గౌరవ పాల్వాయి రవి నల్గొండ జిల్లా నిరుద్యోగ కన్వీనర్ గారిని వేదిక మీదకి ఆహ్వానిస్తా ఉన్నాం. జనార్దన్ గౌడ్ గారు బీసీ స్టూడెంట్ విద్యార్థుల సంఘ నాయకుల్ని వేదిక మీదకి ఆహ్వానిస్తా ఉన్నాం. మహేశ్వరాచారి బీసీ స్టూడెంట్ విద్యార్థి నాయకులు వేదిక మీదకి రావాల్సిందిగా ఆహ్వానిస్తా ఉన్నాం. అదేవిధంగా నకిరేకంటి కళ్యాణ్ గౌడ్ గౌడ జాగృతి సంఘం నాయకుల్ని ఆహ్వానిస్తా ఉన్నాం. అదేవిధంగా బీసీఎస్సీ ఎస్టీ జేఏసీ నల్గొండ జిల్లా కన్వీనర్ నెల్లిగంటి రాఘవేంద్ర యాదవ్ గారిని వేదిక మీదకి ఆహ్వానిస్తా ఉన్నాం. నామా రామ్ ప్రసాద్ మేరు సంఘం అధ్యక్షులు నల్గొండ వారిని ఆహ్వానిస్తా ఉన్నాం. అదేవిధంగా బీసీఎస్సీ ఎస్టీ జేఏసీ రాష్ట్ర కో కన్వీనర్ రాఘవేంద్ర ముదిరాజ్ గారిని వేదిక మీదకి ఆహ్వానిస్తా ఉన్నాం. అదేవిధంగా మరో జేఏసీ రాష్ట్ర యాదవ్ని వేదిక మీదకి ఆహ్వానిస్తా ఉన్నాం. జేఏసీ రాష్ట్ర కమిటీ సభ్యులు పూసల గారిని వేదిక మీదకి సాదరంగా ఆహ్వానిస్తా ఉన్నాం. ఇంకా కొంతమంది సంఘీభావంగా ఈ సభకు కావచ్చు, జరుగుతున్నటువంటి జేఏసీ భవిష్యత్తు ప్రయాణాన్ని కొనసాగింపులో భాగంగా మనకు సహకరించడానికి సంఘీభావంగా ఈ సభకు వచ్చే వాళ్ళు మార్గ మధ్యంలో కొంతమంది ప్రముఖులు ఇంకా ఉన్నారు. వాళ్ళను కూడా వేదిక మీదకి ఆహ్వానించడం జరుగుతుంది. అదేవిధంగా గొల్లకుర్మ డోల్దెబ్బ జిల్లా నాయకులు మల్గ యాదయ్య గారిని వేదిక మీదకి సాదరంగా ఆహ్వానిస్తా ఉన్నాం. రిటైర్డ్ ఉద్యోగి కొంపెల్లి భిక్షపతి గారిని వేదిక మీదకి సాదరంగా ఆహ్వానిస్తా ఉన్నాను. గౌరవ తెలంగాణ రాష్ట్ర విద్యావంతుల వేదిక గౌరవ పందుల సైదులు గారిని వేదిక మీదకి సాదరంగా ఆహ్వానిస్తా ఉన్నాం. గౌరవ రామన్న యాదవ్ గారిని వేదిక మీదకి సాదరంగా ఆహ్వానిస్తా ఉన్నాం. Karthik Ekalavya B C S C S T J A C రాష్ట్ర నాయకులు గారిని సాదరంగా వేదిక మీదకి ఆహ్వానిస్తా ఉన్నాం. బింగి రామి యాదవ్ గారిని జేఏసీ రాష్ట్ర కమిటీ సభ్యులు వేదిక మీదకి రావాల్సిందిగా ఆహ్వానిస్తా ఉన్నాం. నేటి సమావేశం నేటి సమావేశాన్ని రాష్ట్ర ఎస్సీ ఎస్టీ విద్యార్థి విభాగ రాష్ట్ర నాయకులు కట్టెల శివకుమార్ని వేదిక మీదకి సాదరంగా ఆహ్వానిస్తా ఉన్నాం. నిడమనూరు మండల టిఆర్ఎస్ అధ్యక్షులు గౌరవ నాగబోయిన వెంకటేశ్వర గారిని వేదిక మీదకి సాదరంగా ఆహ్వానిస్తా ఉన్నాం. వర్ధిల్లాలి బీసీఎస్సీ ఎస్టీ జేఏసీ, వర్ధిల్లాలి బీసీఎస్సీ ఎస్టీ జేఏసీ.
ఈ సమావేశాన్ని ఈ సమావేశాన్ని సమన్వయపరచాల్సిందిగా కళ్యాణ్ గౌడ్ గారిని, జేఏసీ రాష్ట్ర కో కన్వీనర్ రాఘవేంద్ర ముదిరాజు గారిని కొనసాగించాల్సిందిగా ఆహ్వానిస్తాము.